మిత్ర చేతికి ఉన్న కడియాలు తీయమని అరవింద్ అడగడంతో లేదమ్మా నేను తీయను అని మిత్ర తేల్చి చెప్తాడు. అప్పుడే మనీషా అక్కడికి వచ్చి ఇప్పుడు పూజలో కూర్చోవాలంటే తీయనని చెప్తున్నావేంటి మిత్ర అని అరుస్తూ ఉంటుంది. మనీషా నేను మామ్కి చెప్పిందే నీకు చెప్తున్నాను, నేను లక్ష్మి కలిసి ఈ కడియాలు వేసుకున్నాము, తీయం కాక తీయము అని మిత్ర చెప్తూ ఉంటాడు. అప్పుడు దేవయాని ఏంటి మనీషా, నీ కడుపులో బిడ్డ క్షేమం కోసమే కదా ఇప్పుడు మిత్ర నీతో పాటు పూజలో కూర్చోవాలని చెప్పేది, కాబట్టి నీ కడుపులో బిడ్డ క్షేమం కోసం నువ్వే ఆ చేతికి ఉన్న కడియాన్ని తీసేసేయ్ అని దేవయాని చెప్తూ ఉంటుంది. తీసేస్తానంటే నా కడుపులో బిడ్డ క్షేమం కోసం నేను ఏం చేయమన్నా చేస్తాను, నేను మిత్ర చేతికి ఉన్న కడియాన్ని ఇప్పుడే తీసేస్తాను అని మనీషా దగ్గరికి వస్తూ ఉంటుంది. మనీషా నీకే చెప్తున్నది, దగ్గరికి రాకు, ఈ కడియం నువ్వు తీయకూడదు, నేను కూడా తీయను అని మిత్ర చెప్తున్నా కూడా మనీషా అసలు వినిపించుకోకుండా మిత్ర దగ్గరికి వచ్చి కడియం తీయటానికి చేయి పట్టుకుంటూ ఉంటుంది. వెంటనే మిత్ర మనీషాని కొట్టడానికి చెంప పగలగొడుతూ ఉంటాడు. మిత్ర అలా కోపంగా చెయ్యెత్తడంతో మనీషా భయపడిపోతూ వెనక్కి జరుగుతుంది. ఆంటీ చూసారా ఆంటీ, మిత్ర నన్ను కొడతాడంట అని మనీషా చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా చెప్తూ ఉంటుంది. మిత్ర ఏంటిది అని అరవింద అరుస్తూ ఉంటుంది. చూడు మామ్, నేను తీయనని చెప్పాను అంతే అని మిత్ర చెప్తూ ఉంటాడు. ఆంటీ మిత్ర తీయనని చెప్తున్నాడు కదా, అయితే లక్ష్మి చేతనే ఆ కడియాన్ని తీయించేయండి ఆంటీ, లక్ష్మి చేత చెప్పించండి ఆంటీ, లక్ష్మి చెప్తే మిత్ర వింటాడు అని మనీషా చెప్తూ ఉంటుంది. లక్ష్మి నేను చెప్తున్నాను, మిత్రని ఆ కడియం తీయమని చెప్పు, నువ్వు కూడా తీసేసేయ్ అని అరవింద చెప్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను కడియం తీయను, ఆయనకి చెప్పను అని లక్ష్మి కూడా తేల్చి చెప్పేయడంతో అలా అరవిందకి ఎదురు తిరిగి మరీ సమాధానం చెప్పడంతో అరవింద చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.